తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమకారులకు అమలు చేస్తారన్న పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన చైతన్య యాత్ర ఆదివారం vemulawadaకు చేరుకుంది. vemulawada తిప్పాపూర్ బస్టాండులోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్ర ఉద్యమ నాయకులకు స్థానిక తెలంగాణ ఉద్యమకారులు స్వాగతం పలికారు. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావుతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటోళ్ల సురేందర్ రెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డితో పాటు ఉద్యమకారులందరికీ కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోచెట్టి ఘనంగా సత్కరించి రాజన్న లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉద్యమకారులకు కళాకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని, అందరికీ నెలకు 20,000 రూపాయల గౌరవ వేతనం అందజేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ నాయకులు నేరెళ్ల తిరుమల గౌడ్, బొజ్జ కనకయ్య, వారాల దేవయ్య, బొడ్డు రాములు, సావనపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
vemulawada కళాకారుల ఐక్యత, vemulawada కళాకారుల ఐక్యత. నెరవేర్చాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు, అమరులుంటారు. పువ్వుల తీరు అమరులుంటారు. అమరులకు
ఈ విజయానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన, తొలిసారిగా vemulawadaకు విచ్చేసిన గౌరవనీయులు కమిటీ సభ్యులందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ, మరియు తొలిసారిగా విచ్చేసిన కమిటీని మరియు వారి బృందాన్ని రాజన్న ప్రసాదం కండువాతో సత్కరించి ఘనంగా శుభాకాంక్షలు తెలియడం జరిగింది. మరియు ఈనాటి కార్యక్రమాన్ని తెలంగాణ ఉద్యమాలు చేశాం. తెలంగాణ గురించి తెలంగాణ వచ్చింది, కానీ ఉద్యమం చేసిన వారికి నిరాశ మిగిలింది. దయచేసి ఇకనైనా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను, కళాకారులకు మరియు ఉద్యమకారులకు న్యాయం జరిగే విధంగా మనందరము ఏకతాటిపైకి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని మరి వచ్చే నెల, ఈ నెల 27వ తేదీన జరగవలసిన ఘన సన్మాన పోస్టర్ ఆవిష్కరణ ఇంతకు ఇప్పుడే జరిగింది. మరియు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు పట్టణ కళాకారులందరికీ పెద్దలు మరియు గౌరవనీయులు కళాకారులకు, ఉద్యమకారులకు అందరికీ పేరు పైన ఉద్యమాభివందనాలు
దీనమైన స్థితిలో ఉన్నారు. కుటుంబాలు గడవడం కూడా కష్టంగా ఉంది. ఆ రోజు జరిగిన ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయని వాళ్ళందరూ భావించారు. కానీ గత 10 సంవత్సరాల్లో కేవలం వాళ్ళకి ఎవరైతే తొత్తులుగా ఉన్నారో ఆ కళాకారులకి కొంతమంది పెన్షన్ ఇచ్చింది తప్పితే ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించినటువంటి కళాకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఒకటే డిమాండ్ చేస్తుంది, కళాకారుల కోసం ఒక సంక్షేమ బోర్డు ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కళాకారులకు పెన్షన్ సపరేట్ గా గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా ప్రతి నిజమైన తెలంగాణ ఉద్యమ కళాకారుడికి పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ఉద్యమకారులందరికీ, మనం ఏ పార్టీలు ఉన్నా ఏ సంఘములున్నా మన కోసం మనం కొట్లాడదాం. ఎందుకంటే ఈరోజు మన త్యాగాలతో మన పోరాటాలతో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులు నిర్లక్ష్యం అవుతున్నారు. ఈరోజు ఒక్కరోజు జై తెలంగాణ నాయకులు భోగాలు అనుభవించారు. తెలంగాణ కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళము మనం ఇంకా రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ తెచ్చిన రాష్ట్ర సాధకులుగా మరి అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన ప్రభుత్వానికి గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఈరోజు ఫస్ట్ ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయమని చెప్తున్నాం. కమిటీ వేసి నిజమైన ఉద్యమకారులను గుర్తించమని చెప్తున్నాం.